అందరికీ శుభోదయం. నా పేరు ఎం రిషిత. నేను కేబీ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను చెప్పబోయేది ఛందస్సు. పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురులఘువులు, యతులు, గణాలు, ప్రాసలు మొదలైన వాటి గురించి తెలియజెప్పేదే ఛందస్సు. ఛందస్సులో రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేది. దీనిని లా అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి. ఉదాహరణ ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు. ఉదాహరణ క, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు జ్ఞ, జ్ఞ, ఞ, చ, త్య. గురువు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించేది. దీనిని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు. గురువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు. ఉదాహరణ ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ, ఔ లతో కూడిన హల్లులు కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు. ఉదాహరణ అం, చం, ఇం, కం, మం. విసర్గతో కూడిన అక్షరాలు. ఉదాహరణ ఖ, కహ, మహ, యహ, వహ, శహ. పొల్లు హల్లుతో కూడిన అక్షరాలు. ఉదాహరణ కన్, నిన్, దుర్, విద్. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు. ఉదాహరణ పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదాలు.